Hi friends, నేను Harika, international certified yoga trainer and Y C B certified yoga master. ఈరోజు మనం Anxiety, Depression గురించి తెలుసుకుందాం. ప్రతి పది మందిలో ఖచ్చితంగా ఆరుగురికి ఈ సమస్య ఉంటుంది. వయసుతో ఎలాంటి సంబంధం లేకుండా Anxiety, Depression తో చాలామంది బాధపడుతున్నారు. అయితే ఈరోజు Anxiety అంటే ఏంటి, వాటి యొక్క లక్షణాలు, అలాగే Depression వాటి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఇంకొకటి ఏంటంటే Anxiety, Depression కి సంబంధించి ఎలాంటి ప్రాణాయామాలు, ఎలాంటి యోగాసనాలు చేస్తే కంట్రోల్ అవుతాయి, ఈ విషయాలన్నీ ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ముందుగా Anxiety. Anxiety అంటే ప్రతిదీ ముఖ్యమే అనిపించటం, ప్రతి చిన్న విషయం ముఖ్యమే అనిపించటం. మనం రోజు చేసే పనుల్లో కొన్ని పనులు చాలా సులువుగా చేస్తాం, కొన్ని కష్టంగా ఉన్నాయి పక్కన పెడతాం, కొన్ని పనులకి టైం తీసుకుంటాం. ఇలా మనం కొన్ని డివైడ్ చేసుకుంటూ నార్మల్గా చేసుకుంటాం. కానీ Anxiety సమస్యతో బాధపడే వాళ్ళు ప్రతి ఒక్క పనిని కూడా, ప్రతి ఒక్క సమస్యని, అలాగే మన పరిస్థితులు, ప్రతి ఒక్క పరిస్థితిని కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు. ఎంతో ముఖ్యమైనది, నేను చేయలేకపోయాను, టైంకి అవుతుందా అవ్వదా, ఇలాగా రకరకాలుగా వాళ్ళలో వాళ్ళే చాలా ఎక్కువ ఆలోచించుకుంటూ సతమతమైపోతూ ఉంటారు. Anxiety యొక్క లక్షణాల వల్ల వాళ్ళకి ఏ చిన్న పని కూడా తేలిగ్గా చేసే పనులు కూడా తేలిగ్గా చేయలేరు. ప్రతి ఒక్క అంశం మీద టెన్షనే. ఎగ్జామ్కి వెళ్ళాలి అన్న టెన్షనే, ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ రాసేటప్పుడు టెన్షన్ పడుతూ ఉంటారు. అలాగే ఏదైనా ఊరు వెళ్ళాలన్నా కూడా ముందే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా భయపడిపోతూ ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంట్లో జరిగే, ఆఫీస్లో జరిగే సర్వసాధారణమైన పనులలో కూడా ఎక్కువ సతమతమైపోతూ ఉంటారు. ప్రతిదీ ఒక చిన్న నిర్ణయం తీసుకుంటే చాలా వరకు మనకి సమస్యలు సాల్వ్ అవుతాయి. ఏ చిన్న నిర్ణయం కూడా వాళ్ళు సరిగ్గా తీసుకోలేరు. అలాంటి కండిషన్లో బాడీ వెళ్ళిపోతూ ఉంటుంది. Anxiety యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, Anxiety ఉన్న వాళ్ళకి తరచూ కాళ్ళు చేతులు లైట్గా వణకటం, హార్ట్ పాల్పిటేషన్స్ అంటే హార్ట్ బీట్ పెరగటం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. తర్వాత షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ అంటే బ్రీతింగ్ స్లో అవుతుంది, బ్రీతింగ్ సరిగ్గా అవ్వట్లేదు, అలా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. బ్రీతింగ్తో కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలా ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి. కాళ్ళు చేతులు, అరిచేతులు, అరికాళ్ళు చెమటలు పట్టడం, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి. సో Anxiety ఉన్న వాళ్ళు ఇలాంటి లక్షణాలతో తరచూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది సాధారణంగా అప్పుడప్పుడు వచ్చే సమస్య అయితే పర్వాలేదు. కొంతమందికి ఈ సమస్య ప్రతిరోజు ఉండిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఒక Anxiety డిజార్డర్గా మారిపోతుంది. సో Anxiety డిజార్డర్ ఉన్నప్పుడు ఇంకా ఈ సమస్యలతో ఎక్కువ బాధపడుతూ ఉంటారు. దీనివల్ల దీని యొక్క ప్రభావం మన శరీరం మీద కూడా చాలా అధికంగా ఉంటుంది. ఇప్పుడు మనం Depression గురించి తెలుసుకుందాం. Depression అంటే ఏది కూడా ముఖ్యం అనిపించదు. ఎంతసేపు నిరాశగా ఉంటాం, ఎంతసేపు పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటాం, అలాగే ప్రతి చిన్న విషయానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, నిరాశగా ఉంటాం. హోప్ అనేది అసలు ఉండదు.
Depression ఉన్నవాళ్ళు ఎక్కువ చేసేది ఏంటంటే ఎవరితో కలవరు, ఖాళీగా ఉంటూ ఉంటారు. ఆలోచనలు మైండ్లో రోల్ అవుతూ ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి ఎలాంటి ఉత్సాహంగా ఉండే విషయం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎవరితో కలవటం ఇష్టం ఉండదు, మాట్లాడటం ఇష్టం ఉండదు, సో సోషల్గా కలవటం ఇష్టం ఉండదు. అలాగే ఏదైనా కొత్తది నేర్చుకోవాలి అనే ఆలోచన అసలు ఉండదు. ఒకవేళ ఉన్నప్పటికీ Depression తో బాధపడే వాళ్ళు కొంచెం కూడా దానికి ట్రై చేయరు. అలాగే Depression ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వాళ్ళకున్న సమస్య అవ్వచ్చు, వాళ్ళ పరిస్థితి అవ్వచ్చు, ఏది కూడా షేర్ చేయడానికి వాళ్ళు ఇష్టపడరు. Depression తో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏదైనా ఇష్టమైంది తినాలనే ఆలోచన కూడా ఉండదు. ఇష్టమైంది ఉన్నా కూడా అది కూడా ఒక నిరాశగానే ఉంటుంది. సో ప్రతి విషయంలోనూ వాళ్ళకి నిరాశ అనేది ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. Depression యొక్క లక్షణాలు ఎప్పుడూ నిరాశగా ఉండటం, చాలా డల్గా ఉండటం, హెల్దీగా లేము, ఏదో హెల్త్ సమస్య ఉంది అనుకొని బాధపడటం, బెంగపడడం, ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఉత్సాహం అనేది ఉండదు. సో Anxiety ఏంటంటే దీనికి కంప్లీట్ ఆపోజిట్. Anxiety లో ప్రతిదీ ముఖ్యమే అనిపిస్తుంది, అన్ని విషయాల్లో మేము ఉండాలి, ఏది చేయలేకపోతున్నాము, ఈ రకంగా ఆలోచనలు, ఈ రకంగా మన బాడీ అండ్ మైండ్ సెట్ ఉంటుంది. Depression లో ఏది ముఖ్యం అనిపించదు. ప్రతి చిన్న విషయం అవ్వచ్చు, పెద్ద విషయం అవ్వచ్చు, చాలా ఉత్సాహంగా ఎంగేజ్ అవ్వాల్సిన విషయం అవ్వచ్చు, ఏది కూడా వాళ్ళు రిసీవ్ చేసుకోరు. అన్నిటిలో నిరాశగా ఉంటారు, యాక్టివ్గా ముందుకు వెళ్ళలేరు. సో Anxiety, Depression యొక్క తేడాలు ఇవి. దీనికి సంబంధించి ఎలాంటి ప్రాణాయామం చేస్తే మంచిది, ఎలాంటి యోగాసనాలు చేస్తే మంచిదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా సూర్య అనులోమ గురించి తెలుసుకుందాం. సూర్య అనులోమ ప్రాణాయామం ఎవరు చేయకూడదు అంటే హై ఫీవర్ ఉన్నవాళ్ళు, అలాగే హై బీపీ ఉన్నవాళ్ళు, ఫిట్స్ సమస్య ఉన్నవాళ్ళు సూర్య అనులోమ ప్రాణాయామం చేయకూడదు. సూర్య అనులోమ ప్రాణాయామం ఎలా చేయాలో తెలుసుకుందాం. సూర్య అనులోమ ప్రాణాయామంకి ముందుగా ఎడమ ముక్కు క్లోజ్ చేసి ఉంచాలి. ఇది నా కుడి చెయ్య. కుడి చేతిని ఇలాగా విష్ణు ముద్రలో పెడుతున్నాను. ఎడమ ముక్కు క్లోజ్ చేసుకుంటున్నాను. కుడివైపు నుంచే శ్వాస తీసుకోవాలి, అలాగే కుడివైపు నుంచి శ్వాస వదలాలి. ఇలా ఒక మూడు సెకండ్స్ వరకు చేయొచ్చు. శ్వాస తీసుకోవడం, శ్వాస వదలటం, రిలీజ్. ఇది సూర్యానులోమ. తర్వాత చంద్రానులోమ ప్రాణాయామం. చంద్రానులోమ ప్రాణాయామంకి ఇలా కుడి చెయ్య ఇలా విష్ణుముద్రలో పెట్టాలి. కుడి ముక్కు క్లోజ్ చేయాలి. ఎడమ వైపు నుంచి శ్వాస తీసుకోవడం, శ్వాస వదలటం, శ్వాస తీసుకోవడం, శ్వాస వదలటం. పూర్తిగా ఎడమ ముక్కు నుంచే చేయాలి. ఇలా ఒక మూడు సెకండ్స్ వరకు చేయొచ్చు.
ఇది సూర్యానులోమ, చంద్రానులోమ. ఈ రెండు ప్రాణాయామాలు చేయటం వల్ల మనకి లాజికల్ థింకింగ్ అనేది చక్కగా పెరుగుతుంది. అలాగే ఏ నిర్ణయమైనా చక్కగా తీసుకోగలుగుతాం. అలాగే మనం తీసుకునే నిర్ణయం అవ్వచ్చు, రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ చక్కగా యాక్టివ్ అవ్వడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి. అలాగే మన ఐక్యూ లెవెల్ అనేది పెరుగుతుంది. ధైర్యంగా ప్రతి పనిలోనూ ముందుకెళ్ళగలుగుతాం ఈ ప్రాణాయామాలు చేయటం వల్ల. ఇంకొక ముఖ్యమైన ప్రాణాయామం కూడా చేద్దాం ఇప్పుడు. అది అనులోమ విలోమ ప్రాణాయామం. అనులోమ విలోమ ప్రాణాయామంకి ముందుగా ఇది కుడి చేయ. కుడి చేతిని ఇలాగా విష్ణుముద్రలో పెట్టాలి. విష్ణుముద్ర అంటే చూపుడు వేలు మధ్య వేలు క్లోజ్ చేయాలి, బొటన వేలు ఉంగరం వేలు చిటికెన వేలు ఓపెన్ చేయాలి. ఇది విష్ణుముద్ర. ఈ విష్ణుముద్రలో అనులోమ విలోమ ప్రాణాయామం స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇలాగా కుడి ముక్కు క్లోజ్ చేయాలి, ఎడమ వైపు నుంచి శ్వాస తీసుకోవాలి. తర్వాత ఎడమ ముక్కు క్లోజ్ చేయాలి, కుడివైపు నుంచి శ్వాస వదలాలి. మళ్ళీ సేమ్ కుడివైపు నుంచి శ్వాస తీసుకోవాలి, కుడి ముక్కు క్లోజ్ చేయాలి, ఎడమ వైపు నుంచి శ్వాస వదలాలి. ఇది ఒక రౌండ్. ఇది ఒక ఐదు నిమిషాల వరకు చేయొచ్చు. ఇది అనులోమ విలోమ ప్రాణాయామం. ఇది ఐదు నిమిషాల వరకు చేయొచ్చు. ఈ అనులోమ విలోమ ప్రాణాయామం చేస్తున్నంతసేపు మనం శ్వాస మీద దృష్టి పెట్టాలి. శ్వాస తీసుకోవడం అలాగే శ్వాస వదలటం, దీని మీదే ఫోకస్ చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా అస్సలు చేయకూడదు. ఈ ప్రాణాయామం చేయటం వల్ల శరీరంలో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతాయి. అలాగే నాడీ వ్యవస్థ యాక్టివేట్ అవుతుంది. మన లోపల ఉన్న స్ట్రెస్, Anxiety, Depression లాంటి సిమ్టమ్స్ని నిదానంగా మనం కంట్రోల్ చేసుకోగలం. అలాగే కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతాయి. కానీ ఈ ప్రాణాయామాలు మనం ఎప్పుడైనా సరే కంటిన్యూ చేయాలి ఫ్రెండ్స్. ఒక రోజు రెండు రోజులు కాదు, కనీసం మూడు నెలలైనా ఈ ప్రాణాయామం చేయాలి. ఈ ప్రాణాయామం చేయడానికి ఖచ్చితంగా పరగడుపుతోనే ఉండాలి. ఏదైనా తిన్న వెంటనే, తాగిన వెంటనే అస్సలు చేయకూడదు. పరగడుపుతోనే ఈ ప్రాణాయామాలు చేయాలి. ఈ ప్రాణాయామాలు ఉదయం లేకపోతే సాయంత్రం చేసుకోవచ్చు, కానీ పరగడుపుతోనే ఉండాలి. అది మెయిన్ రూల్. తర్వాత ఈ ప్రాణాయామం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నేల మీద కూర్చోవాలి. ఒకవేళ నేల మీద కూర్చోలేని వాళ్ళు కుర్చీ మీద కానీ సోఫా మీద కానీ కూర్చోవచ్చు, కానీ కింద సర్ఫేస్ ఫ్లాట్గా ఉండేలా చూసుకోవాలి. అలాగే మన వెన్నుపూస చక్కగా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోవాలి.
కుర్చీలో కూర్చునే వాళ్ళు వెన్నుపూస స్ట్రైట్గా పెట్టి కాళ్ళు అంటే పాదాలు నేలను తాకాలి. ఆ రకంగా కూర్చొని ఈ ప్రాణాయామాలు చేయొచ్చు. దానివల్ల చక్కటి ఉపయోగం అనేది ఉంటుంది. తర్వాత మనం చేయబోయేది ఆసనాలు. ఒక ముఖ్యమైన మూడు ఆసనాలు చేద్దాం. ఇవి మనకి Anxiety కి, Depression కి చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడతాయి. ముందుగా మనం చేసే ఆసనం సేతుబంధాసనం. దీనికి నేల మీద ఇలా పడుకోవాలి. తర్వాత రెండు మోకాళ్ళు పైకి ఇలా పెట్టాలి. మన చేతులు ఈ రకంగా నడుంకి అటువైపు ఇటువైపు పెట్టాలి. చేతులు పెడుతున్నప్పుడు బొటన వేళ్ళు పైకి ఉండాలి, మిగతా నాలుగు వేళ్ళు కిందకు ఉండాలి. తర్వాత తల మెడ స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు మనం శ్వాస మీద ధ్యాస పెడుతూ శ్వాస తీసుకుంటూ మన నడుం భాగం పైకి సీలింగ్ వైపుకి, శ్వాస వదిలేస్తూ కిందకి ఫ్లోర్ వైపుకి. ఈ పొజిషన్లో ఖచ్చితంగా మనం సీలింగ్నే చూస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మెడ భుజాలు అస్సలు కదపకూడదు. మళ్ళీ రెండోసారి చేద్దాం. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి. మూడో రౌండ్. శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదిలేస్తూ డౌన్. ఇలా మూడు సార్లు చేయాలి. చేసిన తర్వాత చేతులు రిలీజ్ చేయాలి, అలాగే కాళ్ళు కూడా రిలీజ్ చేసి శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. శాంతి ఆసనం అంటే ఇది, దీన్ని శవాసనం అని కూడా అంటారు. అరిచేతులు చక్కగా సీలింగ్ వైపు ఓపెన్ చేయాలి, కాళ్ళు ఈజీగా రిలాక్స్ రిలాక్స్డ్గా వదిలేసేయాలి. ఇది శాంతి ఆసనం. తర్వాత మనం చేయబోయేది బాలాసనం. దీనికి ముందుగా ఇలా కూర్చోవాలి. నిదానంగా వజ్రాసనంలోకి రావాలి. వజ్రాసనం అంటే ఇలా మన కాళ్ళు రెండు వెనక్కి ఇలా పెట్టాలి. ఇది వజ్రాసనం. వజ్రాసనంలోకి రావాలి. ఇలా వజ్రాసనంలో కూర్చున్నప్పుడు మన తల, మెడ, వెన్నుముక స్ట్రైట్గా ఉండాలి. ఇది వజ్రాసనం. ఇప్పుడు వజ్రాసనంలో పర్ఫెక్ట్గా బ్యాలెన్స్డ్గా కూర్చున్న తర్వాత బాలాసనంలోకి వెళ్తాం. చేతులు రెండు ఇలా నేల మీద పెట్టుకొని స్ట్రెచ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ పొజిషన్లో మన భుజాలు ఎంతవరకు మనం స్ట్రెచ్ చేయగలిగితే అంతవరకు స్ట్రెచ్ చేయొచ్చు.
మన నుదురు నేలను తాకాలి. ఆ డైరెక్షన్లో మనం బెండ్ చేయాలి మన బాడీని. మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు శ్వాస తీసుకుంటూ వెనక్కి రావాలి. ఈ బాలాసనంలో మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఉండొచ్చు. ఇంకొకటి, ఈ బాలాసనంలోకి వెళ్ళిన తర్వాత మనం నిదానంగా శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉండాలి. ఒకవేళ ఎవరికైనా ఎక్కువ స్ట్రెస్ అనిపించి ఇబ్బందిగా అనిపిస్తే నిదానంగా శ్వాస తీసుకుంటూ వెనక్కి వచ్చేయచ్చు. ఓకే, కానీ ఫస్ట్ వజ్రాసనంలో ఇలాగా స్టెబుల్గా కూర్చోవాలి. కూర్చొని ప్రశాంతంగా హ్యాండ్స్ స్ట్రైట్గా స్ట్రెచ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ వెళ్ళటం చాలా నిదానంగా వెళ్ళాలి. ఇంకొకటి, ఇలా ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ మన బ్యాక్ మన కాలి మడమల పైనే ఉండాలి. ఓకే, బ్యాక్ లిఫ్ట్ చేయొద్దు, అది మెయిన్ రూల్. ఓకే, ఇలా ప్రశాంతంగా నడుము దగ్గర నుంచి మనం బాడీని ముందుకు స్ట్రెచ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. భుజాలని కంప్లీట్గా స్ట్రెచ్ చేయాలి. అరిచేతుల్ని చక్కగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మన నుదురు ఫ్లోర్ మీద పెట్టాలి. తర్వాత నిదానంగా శ్వాస తీసుకుంటూ వెనక్కి రావాలి. శ్వాస తీసుకుంటూ వెనక్కి వచ్చి వజ్రాసనంలోంచి అప్పుడు రిలీజ్ అవ్వాలి. ఇలా రిలీజ్ అవ్వాలి. ఇలా తల మెడ వెనక్కి పెట్టుకొని రిలాక్స్ అవ్వాలి. తర్వాత మనం చేయబోయేది పశ్చిమోత్తానాసనం. ముందుగా ఏకపాద పశ్చిమోత్తానాసనం నేర్చుకుందాం. దానికి ఇది నా కుడి కాలు, కుడి పాదం ఎడమ మోకాల దగ్గర పెడుతున్నాను. ఎడమ కాలు స్ట్రైట్గా ఉండాలి, కాలి వేలు సీలింగ్ వైపుకు ఉండాలి. తర్వాత వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు చేతులు పైకి రేస్ చేయాలి. శ్వాస తీసుకోవాలి. శ్వాస వదిలేస్తూ ఇలా ముందుకి మన తల మోకాళ్ళ వైపుకి రావాలి. ఈ డైరెక్షన్లో బెండ్ చేయాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ వెనక్కి రిలీజ్. ఇలా మూడు సార్లు చేయాలి. ఇక్కడ మనం చేతులు ఇలా పైకి రేస్ చేసినప్పుడు వెన్నుపూస కూడా స్ట్రైట్గా ఉండాలి. చేతులు పైకి రేస్ చేయాలి, వెన్నుపూస స్ట్రైట్గా పెట్టాలి. శ్వాస తీసుకోవాలి. శ్వాస వదిలేస్తూ ముందుకి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ వెనక్కి. మూడోసారి దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. శ్వాస వదిలేస్తూ ముందుకి.
శ్వాస తీసుకుంటూ వెనక్కి, రిలీజ్. చేతులు రిలీజ్ చేయాలి. ఇప్పుడు ఇదే ఆసనం మనం ఎడమ కాలుతో చేస్తాం. ఇది నా ఎడమ పాదం, కుడి మోకాల దగ్గర పెడుతున్నాను. శ్వాస తీసుకుంటూ చేతులు పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ వెనక్కి. రెండోసారి శ్వాస శ్వాస తీసుకోవాలి, చేతులు స్ట్రైట్గా ఉండాలి, వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలి. శ్వాస వదిలేస్తూ ముందుకి, శ్వాస తీసుకుంటూ వెనక్కి, రిలీజ్. ఇప్పుడు మనం పూర్తి పశ్చిమోత్తానాసనంలోకి వెళ్దాం. పశ్చిమోత్తానాసనంకి ముందుగా స్ట్రైట్గా ఇలా కూర్చోవాలి. చేతులు స్ట్రైట్గా లిఫ్ట్ చేయాలి. చేతులు పైకి స్ట్రైట్ చేసినప్పుడు మన వెన్నుపూసని ఇలా వంచకూడదు, స్ట్రైట్ చేసుకోవాలి, కంప్లీట్ స్ట్రైట్ చేసుకోవాలి. శ్వాస తీసుకోవాలి, శ్వాస వదిలేస్తూ ఇలా పాదాలను పట్టుకోవాలి. ఒకవేళ మన చేతులు పాదాలను తాకపోయినా పర్వాలేదు, ఎంతవరకు మనం వంగగలిగితే అంతవరకు వెన్నుపూసని మొత్తం ముందుకి ఇలాగా వంచాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ వెనక్కి రావాలి, రిలీజ్. ఇది ఒక మూడు సార్లు చేయాలి. ఇది చేస్తున్నప్పుడు ఫస్ట్ శ్వాస తీసుకొని శ్వాస వదిలేస్తూ ముందుకు వెళ్ళటం వల్ల మన వెన్నుపూస చక్కగా స్ట్రెచ్ అవుతుంది. సో ఇంకొకసారి చేద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ రేస్ చేసుకోవాలి, వెన్నుపూస స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి, దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి, శ్వాస వదులుతూ ముందుకి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ అప్, రిలీజ్. తర్వాత ఇలా రిలాక్స్ అవ్వాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేసిన మూడు ఆసనాలు. ఈ మూడు ఆసనాలు మనకి Anxiety కి, Depression కి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. ముందుగా ఇవి చేస్తున్నప్పుడు మనం శ్వాస మీద ధ్యాస పెడుతూ చక్కగా శ్వాసని ఫాలో అవుతూ, మన బ్రీత్ని ఫాలో అవుతూ హ్యాండ్స్ స్ట్రెచ్ చేయటం, అలాగే బెండ్ చేయటం చేస్తాం. ఈ పొజిషన్స్లో ఏంటంటే ఆటోమేటిక్గా మన బ్రీతింగ్ అనేది చాలా కంట్రోల్డ్గా అవుతుంది. దానివల్ల ఫాస్ట్ ఫాస్ట్గా బ్రీతింగ్ చే చేయటం ఇలాంటి లక్షణాలన్నీ కంట్రోల్ అవుతాయి. అలాగే వెన్నుపూస చక్కగా స్ట్రెచ్ అవుతుంది ఈ మూడు ఆసనాల్లో. వెన్నుపూస, భుజాలు, చెస్ట్ ఈ మూడు ఆసనాల్లో చక్కగా స్ట్రెచ్ అవుతాయి. బలవంతంగా కాదు, మన బాడీ కెపాసిటీ తగ్గట్టు స్ట్రెచ్ అవుతాయి. సో మన శరీరంలో ఎక్కువ స్ట్రెస్ అనేది స్టోర్ అయ్యి ఉండే ప్లేసెస్ ఇవే, వెన్నుపూస, భుజాలు, చెస్ట్. సో ఈ మూడు భాగాలు చాలా రిలాక్స్డ్గా స్ట్రెచ్ అవ్వడం, బ్రీతింగ్ చక్కగా తీసుకోవడం, వదలటం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ మూడు ఆసనాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అలాగే మన levels, anxiety levels, stress levels, depression levels ఎలా ఉన్నా కూడా చాలా కంట్రోల్డ్గా ఉండగలుగుతుంది, మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. సో ఇప్పుడు ఈ మూడు ఆసనాలు ఎవరు చేయకూడదో తెలుసుకుందాం. వెన్నుపూసకి సంబంధించిన సమస్యలు సివియర్గా ఉన్న వాళ్ళు చేయకూడదు. అలాగే హై బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు. అలాగే ఫిట్స్ సమస్యతో బాధపడే వాళ్ళు అస్సలు ఈ ఆసనాలు చేయకూడదు. అలాగే వర్టిగో, హెర్నియా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ఆసనాలు అస్సలు చేయకూడదు. ఈ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ఆసనాలు చేయాలి అనుకుంటే దానికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని మాత్రమే ఇలాంటి ఆసనాలు చేయాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, Anxiety అండ్ Depression అంటే ఏంటో, దానికి ఎలాంటి ప్రాణాయామాలు, ఎలాంటి యోగాసనాలు చేయాలో చూసారు కదా. ఇవన్నీ ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మనం చేసిన ఆసనాలు కూడా ఖచ్చితంగా పరగడుపుతో మాత్రమే చేయాలి. ఏదైనా తిన్న వెంటనే, తాగిన వెంటనే అస్సలు చేయకూడదు. అది కూడా గమనించండి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.